తత్వజ్ఞాన ఉపదేశంలో ఆనందం పొందటం ఎలా అనేటువంటి విషయంలో అంటే ఇవన్నీ చెప్పడానికి వినడానికి బాగుంటాయి, కానీ ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏందయ్యా అంటే నేనే ఒక ఆనంద స్వరూపమని నాకు తెలియాలి, మీరే ఒక ఆనంద స్వరూపమని ముందు మీకు తెలియాలి. అది మనం తెలుసుకోవాలి, ఆ తర్వాత అనుభూతి పొందాలి. అందరికీ పంచుకుంటూ వెళ్తున్నాం అనుకోండి ఆనందాన్ని, ఆనందంగా ఉండటం, సంతోషంగా ఉండటం, ప్రేమగా ఉండటం మనం పంచుకుంటూ వెళ్తున్నాం అంటేనే అది నీలో ఉన్నట్లు గుర్తు. అది నీలో లేకపోతే ఎదుటి వాళ్ళకి ఇవ్వలేవు కదా. నువ్వు ఇవ్వగలుగుతున్నావు అంటే అది నీలో ఉన్నట్లు. అలా నేను ఆనంద స్వరూపమని నాకు తెలుస్తుంది. అది నీలో ఉన్నట్లు ఎలా అనుభూతి పొందాలి అంటే ఇవ్వడం ద్వారా. ఇలా అందరితో నవ్వుతూ మాట్లాడటం, మంచిగా మాట్లాడటం, మనకు వీలైనంత వరకు ఇతరులని ఆనందంగా ఉంచటం, అలా కొన్ని పరిధులు ఉంటాయి దేనికైనా సరే. మన జీవితానికి ఉనికికి ఇబ్బంది కలిగించేవి కాకుండా మిగిలినవన్నీ తేలిగ్గా తీసుకోవడం, దేనికది ఆ సమయానికి ఉంచగలుగుతున్నాం అనుకోండి. నువ్వు ఉంచగలుగుతున్నావు అంటే నువ్వు ఒక ఆనంద స్వరూపానివే అన్న మాట అని తత్వజ్ఞాన ఉపదేశంలో చెప్తున్నారు. నువ్వు ఎంత పంచగలుగుతున్నావు అంటే అంతగా నువ్వు ఆ స్వరూపానివి, అందుకే నువ్వు పంచగలుగుతున్నావని అర్థం. ఒక సరోవరం ఉంటుంది, అందులో నుంచి అందరూ నీళ్లు తీసుకెళ్ళగలుగుతారు. సరోవరం ఎలా ఉంటుంది అంటే నాలో ఏమీ లేదు, ఏమి నీరు ఉంది అంటుంది. కానీ అందులో నుంచి అందరూ నీళ్లు తీసుకెళ్ళగలుగుతూ ఉంటారు. ఎంత తీసుకెళ్ళినా కానీ ఇంకా సరోవరం అలాగే ఉంటుంది, ఇంకా పెరుగుతుందే కానీ, అంటే అందరూ తీసుకెళ్తున్నారు అంటే అంతగా ఉన్నట్లే కదా దాంట్లో నీరు. అలా మనలో ఆనందం ఉంది అని తెలియాలంటే ఆనందాన్ని అందరికీ పంచుతూ పోతూ ఉంటే మనలో అనంతంగా ఉంది అని తెలుస్తుంది. నువ్వు పంచుతూ పోతూ ఉండాలి అంటే జాగ్రత్తలో ఉంటేనేగా అయ్యేది. అదే ఒక సమాధి స్థితిలో ఉన్నావు అనుకో, సమాధి స్థితిలో నేను ఆనందాన్ని పొందుతున్నాను అంటే ఎవరికీ ఇవ్వలేవు, పంచలేవు. పంచగలిగితేనే ఆనందం నీలో ఉన్నట్లు లెక్క. నీరు ఎక్కడో ఒక చోట స్టాక్ ఆగిపోయిందనుకోండి, ఏమవుతుంది? పాడైపోతూ ఉంటుంది. ఇప్పుడు సమాధిలోకి వెళ్ళిపోయి మనం ఏ భావాన్ని పొందుతున్నా కానీ ఎక్కడో అలాగే ఉండిపోతుంది. అదే మనం జాగ్రత్త అవస్థలో కర్మలన్నింటినీ ఎంతగా వ్యక్తపరచగలుగుతూ ఉంటే అప్పుడు నీవే ఒక స్వరూపంగా తెలుసుకుంటావు. అంటే జాగ్రత్త సుషుప్తిని పొందాలి అని తత్వజ్ఞాన ఉపదేశం చెప్తూ ఉన్నది. ఆ సుషుప్తి స్థితిలో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే విషయాల్లో రసం లేదు.
విషయాల్లో రసం ఉంది అనుకున్నావు అంటే నువ్వు బంధంలో ఉన్నట్లే. నువ్వు జాగ్రత్త సుషుప్తిలో లేవు, జాగ్రత్తలో నీకు ఒక సమస్థితి లేదు, నువ్వు ఒక శాంత స్వరూపంగా ఒక ప్రశాంత స్వరూపంగా లేవు అని అర్థం. అంటే విషయాల్లో లేదు రసం, నేనే ఒక ఆనంద స్వరూపమని తెలుసుకోవాలి. ఇది మాత్రమే విజ్ఞానం. అంటే బోధ చెప్పాల్సింది చెప్పటం జరిగింది, కానీ నీకు ఎలా ప్రవర్తించాలి అనుకుంటే అలా ప్రవర్తించు, ఇందులో బలవంతం ఏమీ లేదు. నువ్వు ఎలా ఉండాలనుకుంటే అలా చెయ్యి ఈ కాన్వర్సేషన్ బట్టి అని తత్వజ్ఞాన ఉపదేశంలో మనకు మహాత్ములు బోధిస్తూ ఉన్నారు.